నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు ఐఏఎస్ గారు. నమస్కారం సార్.
నమస్కారం.
Sir, Guntur most happening city right now. C R D A రీజియన్లో చాలా అభివృద్ధి పదంగా చాలా దూసుకెళ్తుంది, చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి మీ ద్వారా. First of all very good sir, చాలా బాగా చేస్తున్నారు. బట్ శంకర్ విలాస్ బ్రిడ్జ్ దగ్గర చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆర్యూబి అని, ఆర్ఓబి అని చెప్పేసి, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అని చెప్పేసి, తర్వాత దాన్ని కుదించారని చెప్పేసి రకరకాలుగా ఉన్నాయి. అది ముందుగా ఈ ఆర్యూబి, ఆర్యూబి వాటి అవసరాలు తెలుసుకోక ముందు మీ లెక్కల ప్రకారం గుంటూరు జనాభా యాజ్ ఆఫ్ now ఎంత ఉన్నారు?
గుడ్. నగరపాలక సంస్థ మరి టూ థౌజండ్ లెవెన్ సెన్సెక్స్ ప్రకారం రెండు ఏడు లక్షల నలభై ఒక వెయ్యి జనాభా ఉన్నారు. అయితే అప్పటి నుంచి తీసుకుంటే గ్రోత్ రేటు బట్టి కానీ ఇప్పుడు ఫ్లోటింగ్ జనాభా దగ్గర దగ్గర పది లక్షల యాభై వేలు జనాభా ప్రస్తుతం ఉన్నారు. అదే మాదిరిగా లక్ష యాభై వేల నుంచి లక్ష డెబ్బై ఐదు వేల వరకు ఫ్లోటింగ్ పాపులేషన్ ఉంటుంది.
Yes sir.
So ముఖ్యంగా మనకు రాజధాని పరిధిలో ఉండటం కానీ, లేకపోతే విజయవాడకి దగ్గరగా ఉండటం కానీ, ఏ కారణాల వలన అయినా కూడా గుంటూరు నగరం చాలా త్వరితగతిన అభివృద్ధి పదంలోకి వెళ్తుంది.
Yes
దానిలో భాగంగా ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ముఖ్యంగా ఏ ఎన్నో సంవత్సరాల తర్వా క్రితం కట్టినటువంటి శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ఏదైతే ఉందో దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసుకొని ఇప్పుడున్నటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఇంకొక నెక్స్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉపయోగపడే విధంగా ప్లానింగ్ చేసుకోవడం జరిగింది.
yes sir.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్కి కావాల్సినటువంటి నివేదికలన్నీ జిల్లా యంత్రాంగం నుంచి కలెక్టర్ గారు కానీ ఇటు జిఎంసీ నుంచి కానీ ఇవన్నీ తీసుకొని పంపించిన తర్వాత మరి గౌరవ సెంట్రల్ మినిస్టర్ గారు దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని స్థానిక ప్రజాప్రతినిధులు సహకారం తీసుకొని ముందుకు తీసుకెళ్ళి ఇది శాంక్షన్ చేయించారు. హండ్రెడ్ పర్సెంట్ మరి సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో శాంక్షన్ చేయించారు. ఈ శాంక్షన్ చేసిన తర్వాత ఇక అనేక మంది అనేక రకాలుగా, అంటే కొంతమంది ప్రాపర్టీస్ పోతున్నటువంటి వాళ్ళతో కూడా మరి చాలా మీటింగ్లు పెట్టాము. అట్లాగే కలెక్టర్ గారి లెవెల్లో మరి అఫీషియల్స్తో పాటు చాలా మీటింగ్స్ పెట్టాము. ఇవన్నీ సారాంశం ఏంటంటే ఏదైతే ప్రజల యొక్క చిరకాల వాంఛ ఉందో అది తీరటానికి ఇది రైట్ టైం. కా కాకపోతే దానికి అందరూ సహకరించాలి. ప్రాపర్టీ ఓనర్స్ ఎవరైతే లాస్ పోతున్నామని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళకి జిఎంసీ పరిధి నుంచి మరి స్ట్రక్చర్ కాంపెన్సేషను, ల్యాండ్ పోయిన దానికి టీడీఆర్ బాండ్స్ ఇవ్వటం, ఆ ప్రాసెస్ కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేదానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. దానిలో భాగంగానే ఈరోజు కన్సెంట్ ఇచ్చినటువంటి వాళ్ళల్లో కొంతమంది ఇరవై ఒక్క మందికి డెబ్బై లక్షల రూపాయలు కాంపెన్సేషన్ కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ కూడా within forty five days మ్యాక్సిమం ఫార్టీ Five డేస్లో వాళ్ళకు ఇవ్వటం జరుగుతుంది.
Yes sir. సార్, లబ్ధిదారులు ఇరవై ఒక్క ఇరవై ఒక్క మంది ఉన్నారు. ఇంకా ఎవరైనా ఉన్నారా? మొత్తం వీళ్ళేనా?
లేదు, మనకి కన్సెంట్ ఇచ్చిన వాళ్ళు ఇప్పటి వరకు నలభై రెండు మంది, నూట ముప్పై నాలుగు మంది ప్రాపర్టీ ఓనర్స్ ఉన్నారు.
ఓకే
అఫ్కోర్స్ దానిలో గవర్నమెంట్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. నలభై రెండు మంది ప్రైవేటు ప్రాపర్టీ యాజమాన్యము వాళ్ళు కన్సెంట్ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా మనము ఈరోజు ఇరవై ఒక్క మందికి మనం కాంపెన్సేషన్ ఇవ్వటం, మిగతా వాళ్ళకు కూడా మేబీ టూ త్రీ డేస్లో ఇవ్వటం జరుగుతుంది.
సార్, మీరు చెప్పిన జనాభా లెక్క ప్రకారం చూస్తే ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ని ఎంతమంది ఒక రోజులో యూజ్ చేసుకుంటున్నారు? ప్రతిరోజు ఎంతమంది దాన్ని దాటుతున్నారు?
శంకర్ విలాస్ ఫ్లైఓవర్ అండి, మనకి ఫ్లోటింగ్ పాపులేషనే ఒక లక్ష యాభై వేల నుంచి ఒక లక్ష డెబ్బై ఐదు వేల వరకు ఉంటారు. అంటే వేరియస్ ప్లేసెస్ నుంచి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, శంకర్ విలాస్ బ్రిడ్జి దగ్గర ఉండే అరండల్పేట, బ్రాడీపేట, అటువైపు వెళ్తే లక్ష్మీనగరు, విజయనగరు, ఇవన్నీ కూడా కమర్షియల్గా కొంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్లేసెస్. కాబట్టి ఇక్కడ నగరంలో ఉన్నటువంటి పాపులేషనే కాకుండా బయట నుంచి వచ్చే పాపులేషను ఈ మొత్తం కలుపుకుంటే రోజుకి three three to three three point five lakhs ఆ రోడ్డుని అనునిత్యం దాటడానికి అవకాశం ఉంది. అంత అంతమందికి ఉపయోగపడుతుంది. మిగతా ప్రజలు ఉన్న వేరియస్ రూట్స్లో వెళ్తారు కాబట్టి ఇది మేజర్ కనెక్టివిటీ. కాబట్టి దీన్ని ఇంప్రూవ్ చేసుకునే క్రమంలో ఇప్పుడు ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, టెండర్స్ అయిపోయినాయి, రెడీ చే అంటే స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నట్లు. ఈ రెడీనెస్లో భాగంగా మరి ఓనర్స్కి కాంపెన్సేషన్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళ స్ట్రక్చర్స్ డిమాలిష్ చేయటం అనేది ఒక ప్రిన్సిపల్గా పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇచ్చాం కాబట్టి రేపటి నుంచి వాళ్ళకి స్టార్ట్ చేస్తాం.
సార్, యాజ్ ఆఫ్ now చాలా మందికి కాంపెన్సేషన్ ఇచ్చారు. ఇంకా మీ ముందున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటిని, వాటిని ఎలా అధిగమిస్తున్నారు?
అంటే ప్రాబ్లమ్స్ నేను ఇప్పుడు కోర్టుకి వెళ్ళిన వాళ్ళు కూడా ఏంటంటే బ్రిడ్జి వద్దని అన్నట్ల వాళ్ళు కూడా చాలామంది మాకు ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా కాంపెన్సేషన్ ఇవ్వండి అంటే ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా ఇవ్వండి అనే కోర్టులకు వెళ్ళారు. గౌరవ గౌరవ హైకోర్టు వారు కూడా మరి ల్యాండ్ ఎక్విజిషన్కి there is a provision కాబట్టి వారి యొక్క అప్పీల్ ఏదైతే ఉందో దాన్ని కన్సిడరేషన్ చేసుకుంటూ డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వమని చెప్పి ఇచ్చారు. అది ఇక్కడ ఏంటంటే ఓనర్స్తో ఆ కోర్టుకు వెళ్ళిన ఓనర్స్ తోటి మేమందరం ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత టీడీఆర్ బాండ్స్ లేదా స్ట్రక్చరల్ కాంపెన్సేషను ఇవ్వటం వలన, అట్లనే ల్యాండ్ ఎక్విజిషన్ వెళ్ళటం వలన ఈ రెండింటికి ఉన్నటువంటి తారతమ్యాలు అంటే ప్లస్ మైనస్ అవన్నీ కూడా వాళ్ళకి వివరించడం జరిగింది.
Yes sir.
సో వాళ్ళల్లో కొంతమంది టీడీఆర్ బాండ్స్ తీసుకొని కాంపెన్ స్ట్రక్చర్ కాంపెన్సేషన్ తీసుకుంటే ప్రాసెస్ త్వరితగతంగా అవుతుంది కాబట్టి మేము ముందుకు వస్తున్నామని చెప్పేసి ఆల్రెడీ కన్సెంట్ ఇచ్చిన వాళ్ళకి ఎక్స్ట్రా కొంతమంది ఆడారు. కొంతమంది ఈలోపు ఏంటంటే కొన్ని అంటే వేరే కారణాలు ఏమైనా అప్పటికి కూడా ఇది పక్కన పెట్టేసి ఆర్ఓబితో పాటు ఆర్యూబీ కూడా కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి ఒక నినాదం తీసుకున్నారు. అంటే అక్కడ టెక్నికల్గా రైల్వేస్ కానీ తర్వాత ఆర్అండ్బి డిపార్ట్మెంటు వీళ్ళందరూ కూడా దీన్ని అనేక రకాలుగా కూలంకషంగా ఎగ్జామిన్ చేసిన తర్వాతనే ఇది అవుట్కమ్ వచ్చింది. ఆర్యూబీ ఇప్పుడు మినిస్టర్ గారు కానీ, సెంట్రల్ మినిస్టర్ గారు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు, కలెక్టర్ కలెక్టర్ మ్యామ్, మేమందరం కూడా అనేక రకాల మీటింగ్స్ పెట్టినప్పుడు భవిష్యత్తులో ఈ ఆర్ఓబి కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఆర్ఓబి కూడా నీడ్ ఉందనుకుంటే అది కూడా టేకప్ చేయడానికి స్కోప్ ఉంది కాబట్టి దాన్ని కూడా ఫండింగ్కి మేము ట్రై చేస్తామని చెప్పేసి వారు ప్రామిస్ చేయడం జరిగింది.
Yes sir.
కాబట్టి ఇప్పుడు ఆర్యూబీ కట్టి ఆర్ఓబి కట్టాలంటే టెక్నికల్గా ఫీజిబిలిటీ లేదనేది వాళ్ళు ఇంజనీర్స్ చెప్తుంది. కాబట్టి అది అవుతుంది, కానీ వేరే కారణాలు జొప్పించుకొని ఇది డిస్టర్బ్ చేయటం కరెక్ట్ కాదు.
సార్, ఎంత డిస్టెన్స్లో మీరు బ్రిడ్జ్ నిర్మించబోతున్నారు?
అంటే బ్రిడ్జి నిర్మాణము it's purely R and B department technical subject అండి. మే అంటే maybe nine hundred metres అట్లా ఉంటుంది.
Yes sir.
ఇప్పుడు మేము రోడ్ వైండింగ్ పార్ట్ వచ్చేటప్పటికి ఒక one point six kilometres one twenty feet master plan road ఉంది.
Yes sir.
అవంతా కూడా వన్ ట్వంటీ ఫీట్ మనం వెకేట్ చేయించి కాంపెన్సేషన్ ఇచ్చి ప్రొసీజర్ ఫాలో అయ్యి అదంతా కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
సార్, ఫైనల్గా కన్స్ట్రక్షన్ వర్క్స్ జరిగితే మాత్రం ట్రాఫిక్తో అట్టుడిగిపోతుంది గుంటూరు. సో దానికి సంబంధించి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఇది కూడా ప్రజలకి ఇది కూడా కొంత అవగాహన ఉండాలి. ఇప్పుడు ఆరో ఆర్ఓబి స్టార్ట్ బహుశా ఈ నెలలో కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ స్టార్ట్ అయిన స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు ట్రాఫిక్కి.
Yes
ఈలోపు మేము ఏం చేస్తున్నా కొన్ని ఆల్టర్నేటివ్ రూట్స్ ఫైనలైజ్ చేసుకొని వాటిని వైడనింగ్ చేసుకోవటం, తర్వాత వాటికి ప్రజలకి సౌకర్యార్థం ట్రాన్స్పోర్టేషన్కి వీలుగా ఉండేటట్లు దాని మీద కసరత్తు చేస్తున్నాం. ఆల్రెడీ కొన్ని వర్క్స్ కూడా స్టార్ట్ చేసాం. కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇటు కంకరగుంట ఫ్లైఓవర్, కంకరగుంట ఆర్యూబి, తర్వాత Sharada colony road, Nehru Nagar road, మూడు వంతెన రోడ్డు ఈ మధ్య ఎక్స్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అట్లనే బ్రాడీపేటకు సంబంధించి కుందుల్ రోడ్డు, తర్వాత మన మా బృందా గార్డెన్స్ నుంచి అటు అన్నమయ్య గారి కంపెనీ దాకా, ఇవన్నీ మేజర్ రోడ్స్ ఏవైతే ట్రాఫిక్ని మనం కవర్ చేసుకోవచ్చు అంటే ఫెసిలిటేట్ చేసుకోవచ్చు, అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది.
yes sir. Sir
ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవటం మాటు ప్రభుత్వం బాధ్యత కాబట్టి ఆ విధంగా అడుగులేస్తున్నాం.
yes ఫైనల్గా అధికారులు ఎంత చేసినా అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ప్రజల దగ్గర నుంచి, నగరవాసుల దగ్గర నుంచి వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు ధర్మంగా ఎలా నడుచుకోవాలి, ఈ ట్రాఫిక్ కానీ ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు కానీ వాళ్ళ దగ్గర నుంచి మీరు కోరుకునేది ఏంటి?
అంటే ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే నేను అవుట్డోర్ వెళ్ళినప్పుడు చాలా మందితో నేను వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటాను. కాబట్టి చాలా కాలం తర్వాత పర్టికులర్గా ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నది ఈరోజు సాకారం అవుతుందనే దిశగా, దీంతో పాటు మనకి మా నందివెలుగు రోడ్డు, అటు గడ్డిపాడు ఆర్ఓబి పలకలూరు దగ్గర, ఇవన్నీ చాలా సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ తోటి మరి ఈరోజు రావటం అనేది ఆషామాషా కాదు.
Yes sir.
కాబట్టి ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రజలకి మనం ఇచ్చే మా తరఫున ప్రభుత్వ పరంగా ప్రభుత్వ అధికారులుగా మేము ఇచ్చే అప్పీల్ ఏంటంటే, ఈ కన్స్ట్రక్షన్ పార్ట్ ఎప్పుడైతే ఒరిజినల్గా స్టార్ట్ అవుతుందో, అంటే ఈ ఈ టాపిక్ని మనం ఇక్కడ రిస్ట్రిక్షన్స్ లేకుండా వీలైనంత వరకు మూవ్ చేసేయడానికి ట్రై చేస్తాం మ్యాక్సిమం. ఇక రిస్ట్రిక్షన్స్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మనం ఏదైతే ఆల్టర్నేటివ్ మెకానిజం ఉందో ఆల్టర్నేటివ్ మెకానిజంని మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని తద్వారా ప్రభుత్వ అధికారులకి ప్రభుత్వ యంత్రాంగం సహకరించినట్లయితే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే ఈ ఆర్ఓబి కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఆ విధంగా సహకరించాల్సినటువంటి అవసరం.
ముఖ్యంగా ప్రజలు షార్ట్ కట్స్ వెతుక్కుంటూ ఉంటారు. రోడ్డు ఎక్కడెక్కడ క్లోజ్ చేసినప్పుడు వైలేట్ చేస్తూ ఉంటారు ట్రాఫిక్ ఆంక్షలకి సంబంధించి. అప్పుడే అతిపెద్ద సమస్య, చుట్టుపక్కల ఒకళ్ళు అడ్డు పెట్టినా కూడా వెహికల్ చుట్టూ వందల వెహికల్స్ ఆగిపోయిన పరిస్థితి. సో దానికి సంబంధించి ప్రజలకు మీరేం చెప్తారు?
అంటే మన గుంటూరులో జనరల్గా ఇప్పుడు దాకా ఉన్న ట్రెండ్ ఏంటంటే ఈ ట్రాఫిక్ ఇష్యూస్ లేవు మేజర్గా.
Yes sir.
ఇప్పుడు హైదరాబాద్ ఉందనుకో ట్రాఫిక్ జామ్ అయిపోవటం, ఇట్లా ట్రాఫిక్ ఇష్యూస్ లేవు.
Yes
అంటే people they know very well కాబట్టి ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతూనే ఉన్నారు. కానీ భవిష్యత్తులో కూడా ఇట్లాంటి ఏమన్నా చిన్న చిన్న సంఘటనలు జరిగినా కూడా మేము వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తాము, సరైనటువంటి కంట్రోల్ మెకానిజం పెట్టుకొని ముందుకెళ్ళటం జరుగుతుంది.
yes yes thank you sir, thank you very much.
Thank you.